హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా talliki vandanam పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలు అనేది మీ పిల్లలకు రాబోతున్నాయి. ఎంతమంది విద్యార్థులు చదువుకుంటూ ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు చొప్పున వస్తాయి. అలాగే రైతులకు సంబంధించి ఇరవై వేల రూపాయలు రాబోతున్నాయి. రైతులకు ఇరవై వేల రూపాయలు అనేది ఎప్పుడు విడుదల చేస్తారనేది సీఎం చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఈ డబ్బులు మీకు రావాలంటే తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఇవి చేసుకుని ఉండాలి. ఏం చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అండ్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం ఒక్కొక్క స్కీమ్ను అమలు చేసే ఉద్దేశంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. సో తల్లులకు సంబంధించి అంటే గత ప్రభుత్వంలో అమ్మఒడి పేరు మీద ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అమ్మఒడి పథకం కింద ఇంట్లో ఒక పిల్లవాడికి పదిహేను వేల రూపాయలు వేసేవాళ్ళు. ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు talliki vandanam చెప్పి పేరు మార్చి ఈ పథకం ద్వారా ఇంట్లో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటూ ఉంటే అంతమందికి మేము పదిహేను వేల రూపాయల చొప్పున వేస్తామని చెప్పి ఎలక్షన్స్కి ముందు ప్రచారం చేశారు. ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలు ఎప్పుడు వేస్తారంటే మే నెల చివరి వారంలో విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే మనకు రైతులకు సంబంధించి annadata sukhibhava పథకం ద్వారా ఏటా మూడు విడతల్లో కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుంది. సో ఈ ఆరు వేల రూపాయలను కలుపుకొని ఇరవై వేల రూపాయలు ఇస్తామని స్పష్టం చేశారు. టోటల్గా సంవత్సరానికి రైతులకు ఇరవై వేల రూపాయలు రాబోతున్నాయి. అంటే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు మూడు విడతల్లో చేస్తుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు మూడు విడతల్లో విడుదల చేస్తుంది. టోటల్గా ఇరవై వేల రూపాయలు విడుదల చేస్తారన్నమాట. సో మనకు ఈ annadata sukhibhava పథకం అలాగే talliki vandanam పథకానికి సంబంధించిన డబ్బులు రావాలంటే తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసిఐ అనేది కంప్లీట్ చేసుకోవాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధార్తో లింక్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు మీ మొబైల్ నెంబరు లింక్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివేషన్లో ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ అనేది ఉండేలాగా మెయింటైన్ చేయండి. ఎందుకంటే డబ్బులు విడుదల చేసినప్పుడు వెంటనే మీ బ్యాంక్ అకౌంట్లో పడతాయి. ఈ అమౌంట్లను ఎప్పుడు విడుదల చేస్తారనేది సీఎం చంద్రబాబు నాయుడు గారు క్లారిటీ ఇచ్చారు. ఈ రెండు పథకాలకు సంబంధించిన అమౌంట్లు అనేవి మే నెలలో విడుదల చేస్తామని చెబుతున్నారు.
సో మే నెలలో ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి అలాగే రైతులకు సంబంధించి annadata sukhibhava పథకానికి సంబంధించి కూడా విడుదల చేస్తారు. ఈ రెండు పథకాలకు సంబంధించి ఈ ఏప్రిల్ నెలలో అప్లికేషన్ ప్రాసెస్ మొదలయ్యే అవకాశం ఉంది. ఏమైనా అప్డేట్స్ వస్తే నేను చెప్తాను. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.